ఈ ప్రపంచం ఈ మాత్రమైన పద్ధతిగా ఉందంటే మన ప్రభుత్వాలు వేసే శిక్షలకు కాదు, దేవుడంటే భయం కారణంగానే. ప్రతి ఒక్కరూ ఎంతో కొంత భయంతో నడుచుకుంటారు. ఎదుటివాడు మోసం చేసినా వాడికి కూడా ఆ దేవుడు ఏదో ఒకరోజు శిక్ష వేస్తాడంటాం. మన నేతలు కూడా అతిగా మోసం చేసినా మనల్ని పట్టించుకోకపోయినా జనం పాపం తగిలి కుక్క చావు చస్తాడంటాం. అయితే ఇవన్నీ మనకు ఈ లోకంలో కనిపించేవి. కానీ మన పురాణాల ప్రకారం మనం ఇప్పుడు చేసే పనులు మన భవిష్యత్ పుట్టుకను నిర్ణయిస్తాయని మనం నమ్ముతాం. ఇప్పుడు ఏమాత్రం మంచి చేసినా ఏదో ఒక జీవిగా పునర్జన్మ ఉంటుంది. అదే పాపాలు చేస్తే నరకానికి వెళ్తామని చెబుతాం. నరకాధిపతి యముడు మన పాపాలకు తగ్గ శిక్ష వేస్తాడని చెబుతాం. ఈ నరకం లేదా హెల్ మన ఒక్క హిందూ పురాణాల్లోనే కాదు, పాశ్చాత్య దేశాల్లో కూడా ఈ నరకం విషయం ఉంది. అయితే ఏ పాపానికి నరకంలో ఎలాంటి శిక్షలు ఉంటాయో మన గరుడ పురాణంలో క్లియర్గా ఉంది. మనం ఎలాంటి పాపం చేసినా సరే శిక్ష మాత్రం ఖాయం. కానీ ఏ పనికి ఎలాంటి శిక్ష ఉంటుందో తెలిస్తే నిజంగా చిన్న తప్పు కూడా చేయరు. ఇది నిజం. ఆ గరుడ పురాణంలో యముడు వేయబోయే శిక్షలు ఏంటో చూద్దాం. ఇందులో నరకలోకంలోనే మరో 28 శిక్షలు వేసే నరకాలున్నాయని మనకు గరుడ పురాణం చెబుతోంది. అందులో మొదటిది కాలసూత్రం. ఈ శిక్ష భయంకరంగా ఉంటుంది. జీవితంలో చేసే పాపాలన్నింటికీ సరిపడే శిక్ష పెద్దలను పిల్లలకు తిండి పెట్టకుండా ఆకలితో మలమలా మాడేలా చేయడం, గౌరవించకపోవడం, ఇతరులను క్షోభకు గురి చేసి శారీరకంగా హింసించిన వారికి నరకంలో ఈ కాలసూత్రం ప్రకారం సలసలా మసిలే నూనెలో పకోడీలు వేయించినట్లు వేయిస్తారు. మరో 7 జన్మలకు సరిపడా శిక్ష ఇక్కడ ఉంటుంది. ఇక అనుక్షణం నరకం కనిపించే మరో శిక్ష సూసీముఖం. దీని ప్రకారం అక్రమ మార్గాల్లో విపరీతంగా సంపాదించడం, అంటే నిర్వర్తించాల్సిన పని చేయకుండా లంచాలు వేసి మేడలు కట్టేవారికి ఇది ప్రత్యేకం. నరకంలోకి వెళ్ళగానే సూదులతో గుచ్చి గుచ్చి చంపుతారు. నాలిక, కళ్ళు ఇలా గోళ్లతో రక్కుతూ సూదులతో గుచ్చే ఈ నరక శిక్ష భయంకరంగా ఉంటుంది. ఈ శిక్ష ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ జీతం తీసుకుంటూ సరిగ్గా పని చేయకపోవడం, తీసుకున్న సొమ్ముకు న్యాయం చేయకుండా టైంపాస్ చేయడం లేదా అవినీతికి పాల్పడి యథేచ్ఛగా సంపాదించే లంచగొండ్లకు ఈ సూసీముఖం శిక్ష.
మంచివాళ్లకు చెడు చేయడం, మంచివాళ్లను నమ్మించి మోసం చేయడం లాంటి పనులు చేస్తే క్షరకార్దమం శిక్ష విధిస్తాడు యముడు. దీని ప్రకారం కొక్కేల లాంటి పదార్థాలతో శరీరాన్ని పట్టుకుని లాగుతారు. దవడలకు ఇనుప కొక్కేలు తగిలించి వేలాడదీస్తారు. కనిపించకుండా ప్రేతాత్మలతో పీడించేలా చేస్తారు. ఈ శిక్షలో రక్తం కారుతూ మరోసారి భూమిపై చేసిన పాపాలు గుర్తొచ్చేలా చేస్తారు. వేరే వాళ్ళ ఆస్తులను లాక్కోవడం, లేదంటే వారిని బెదిరించి తమకు తాముగా దక్కించుకోవడం అంటే కబ్జాల లాంటివి చేసినా, నమ్మించి వేరే వారి ఆస్తులను అనుభవిస్తూ మోసం చేసినా వేసే శిక్ష రౌరావం. ఈ శిక్ష మరో లోకంలో ఉంటుంది, అదే రౌరం. ఇక్కడ రౌరం అనే అతిపెద్ద పాముతో పాటు భయంకరమైన విషసర్పాల లోకంలోకి యమభటులు తోసేస్తారు. అక్కడ పాము కాట్లతో పాటు విషసర్పాల మధ్య చస్తూ బతుకుతూ అనుభవించే శిక్ష. చివరకు రౌరు కాటుకు నిప్పులు కక్కుకుంటూ మరోసారి చావడమే ఈ భయంకరమైన శిక్ష. ఇది బహుశా మన రాజకీయ నాయకులు అనుభవించే శిక్ష కాబోలు. చట్టపాలన చేయకుండా, చట్టాలను గౌరవించకుండా అమాయకులను పీడనకు గురి చేసిన వారి బాధ్యతలను గాలి కొదిలేసిన వేసే భయంకరమైన శిక్ష సుకరాముఖం. దీని ప్రకారం పాపులను కాళ్లు కింద వేసి తొక్కుతారు, చచ్చే వరకు తొక్కుతారు. గత పాపాలే కాదు, మరో 7 జన్మలకు కూడా పాపం చేయకుండా శిక్ష విధిస్తారు. అరవీర భయంకరమైన మనుషులు కనీసం 10 రెట్లు భారీగా ఉండేవాళ్లు ఈ శిక్షలు అమలు చేస్తారు. రక్కి గీకి రక్తం కారుతున్న మనుషులను నేలకేసి బట్టల మాదిరిగా కొడతారు. ఈ శిక్షలో కనీసం 3 తరాలు కూడా మర్చిపోని విధంగా భయంకరమైన హింసతో చంపుతారు. ఇలా నెలల తరబడి హింసించి హింసించి చంపి శిక్షణలు అమలు చేస్తారు. వీళ్ళ ఆత్మ కనీసం పందిలా కూడా బతకకుండా నాశనం చేస్తారు. ఈ శిక్షలు ప్రజలను మోసం చేసే ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులతో పాటు పాపాలు చేసే ప్రతి ప్రజా ప్రతినిధి ఈ శిక్షకు గురవుతాడు. ఆ నీచులకు ప్రమాణ స్వీకారం చేసే ముందు ఈ శిక్షను కూడా చదివేలా చేస్తే కాస్తైనా భయం ఉంటుందేమో. అక్రమ సంబంధాలు కొనసాగించే వారికి నరకంలో సరైన శిక్ష ఉంటుంది. అది కూడా వారు చేసిన పాపానికి తగ్గట్లే ఉంటుంది. అదే సలామాలి. ఈ శిక్షలో మానవ జీవితంలో సొంత భాగస్వామి కాకుండా మరొకరితో అక్రమ సంబంధం నడిపితే బాగా కాలుతున్న ఇనుప కడ్డీలతో కాలుస్తారు. అవయవాలను ఛిద్రం చేస్తారు. ప్రాణం ఉండగానే తాము చేసిన పాపం తెలిసేలా ఆ ఎర్రటి మెరిసే కడ్డీతో జననేంద్రియాలను నాశనం చేసి వదిలేస్తారు. అలా బతకలేక చావలేక ఏళ్ల తరబడి ఈ శిక్షను అనుభవిస్తారు. అంటే ఇక్కడ శారీరక సుఖమంతా నరకంలో తీరుస్తారన్నమాట. మరో గరుడ పురాణ శిక్ష అసీతపత్రం. నీతి నియమాలు లేకుండా బతకడం, దేవుణ్ణి లెక్క చేయకపోవడం లాంటి వారికి ఈ శిక్ష. ఇది కొద్దిగా మామూలుగానే ఉంటుంది. అంటే అసీతంతో పిండించి చంపుతారు. అసీతం అంటే రెండు వైపులా మొనదేలి ఉన్న కత్తిని రెండు పాదాల్లో గుచ్చి తలకిందులుగా వేలాడదీస్తారు. ఆ కత్తి మెల్లిగా కాలును కోస్తూ ఉంటుంది. రక్తస్రావం అవుతున్నా కొరడాలతో కొడుతూ ప్రేతాత్మలతో హింసిస్తారు. మరోసారి చేయననే వరకు హింసిస్తూనే ఉంటారు. పుయోదకం, ఇది మగవారికి మాత్రమే వేసే శిక్ష. మహిళలను శృంగారం పేరుతో హింసించడం, శృంగారం చేసే సమయంలో కూడా వారి ఇష్టం లేకుండా వారిని హింసించి మనోవేదనకు గురి చేస్తూ పైశాచిక ఆనందం పొందేవారికి పుయోదక బావిలో విసిరేస్తారు. అందులో పుణ్యాత్ముల మూత్రం, పాముల విషం, పురుగులు, తేళ్లు, విష రసాయనాలు ఉంటాయి. అందులో బతుకుతూ చస్తూ నరుకుతూ శిక్షను అనుభవిస్తారు. అవిచి అనేది బ్రోకర్లకు వేసే శిక్ష. తప్పుడు మాటలు చెప్పడం, తప్పుడు సాక్ష్యాలు చెప్పడం, తప్పుడు పత్రాలు సృష్టించి మోసం చేసే వారికి వేసే శిక్ష అవిచి. దీనికి కాల పరిమితి ఉంటుంది. వేల కిలోమీటర్ల ఎత్తు నుంచి మహాలోయలోకి విసిరేస్తారు. ఇలా వాళ్ళు చేసిన తప్పులు ఎన్ని ఉంటే అన్నిసార్లు విసిరేసి మరో నరకాన్ని చూపిస్తారు. ఈ మహాలోయలో దయ్యాలు, ప్రేతాత్మలు, సర్పాలు ఇలా భయంకరంగా ఉంటాయి. ఆయుపానం అనే శిక్ష తాగుబోతులకు వేసే శిక్ష. భూమి మీద ఉన్నప్పుడు మత్తులో తాగుతూ తమ శరీరాన్ని తాము మర్చిపోయి ఆనందం పొంది వేరే లోకంలోకి వెళ్లే వారికి విధించే శిక్ష ఆయుపానం. తాగుబోతులు భూమిపై మద్యం తాగి ఆనందం పొందితే నరకంలో సలసల మసిలే నిప్పు ద్రవాన్ని అంటే లావా లాంటి దానిని నోట్లో వేస్తారు. ఆ వేడికి శరీరం మొత్తం లోపల కాలిపోతుంది. ఇలా ఒక్కసారి కాకుండా కొద్ది కొద్దిగా ఆయుపానం పోసి శిక్షిస్తారు. భూమి మీద తాగినదంతా ఆ లోకంలో కక్కించి నరక రూపంలో పడేస్తారు. అక్కడ తినడానికి కూడా నోరు సహకరించదు. అలా కృషించిపోవాల్సిందే. నచ్చిన వాళ్ళ ఆస్తులను నాశనం చేయడం, వారిని మానసికంగా వేధించి లాక్కోవడంతో పాటు వాళ్ళకి వాళ్ళు చనిపోయేలా ప్రేరేపించిన వారికి వేసే శిక్ష మహారారువారం. దీని ప్రకారం అతిపెద్ద పాము కాటేస్తూ నేలకేసి కొడుతూనే ఉంటుంది. ఇలా పాపాలు మొత్తం గుర్తొచ్చేలా కొట్టి కొట్టి ఇలా ఏళ్ల తరబడి ఆ శిక్షకు గురి చేస్తుంది. చివరకు తానెందుకు భూమిపై బతికానా అనిపించి తనకు తానుగా ప్రాణార్పణ చేసేలా యముడి శిక్ష ఉంటుంది.
ఇక దొంగతనాలు చేసే వారికి వేసే శిక్ష తత్పమూర్తి లేదా అగ్నిగుండం. దీని ప్రకారం పరుల వస్తువులను, ముఖ్యంగా బంగారం, వెండి లాంటివి దొంగలించడం చేసిన వారిని మహా అగ్నిగుండంలోకి తోసేస్తారు. ఈ కోవలోకి దొంగతనం చేసే ఆడా మగలే కాదు, సామాన్యులను మోసం చేసే బంగారు షాపు వాళ్లతో పాటు తాము మోసం చేస్తున్నామని తెలిసినా ప్రజలను చీట్ చేసే ప్రతి ఒక్కరూ చివరకు ఈ అగ్నిగుండంలో సలసలా మాడిపోవాల్సిందే. అంటే ఆ నిప్పుల కొలిమిలో మరణం ఉండదు, ప్రాణాలతో ఉంటూనే నరకాన్ని చూస్తారు. ఇక వడ్డీల పేరుతో, తనఖా పేరుతో మోసం చేసి ఆస్తులను, బంగారు ఆభరణాలను లాక్కునే వారికి వేసే శిక్ష తమిస్రారం. దీని ప్రకారం గొలుసులతో కడ్డీలకు కట్టివేస్తారు. వారి మీదుగా మనుషులు, జంతువులు తొక్కుకుంటూ వెళ్తాయి. ఎండకు ఎండి వానకు తడిసి నరకాన్ని చూపించడమే ఈ శిక్ష. అంటే దారిలో గొలుసులతో పడుకోబెడతారు. వారి మీదగానే కొత్తగా వచ్చిన పాపులతో పాటు శిక్షను అమలు చేసే వాళ్ళు కూడా తొక్కుతూనే వెళ్తూ ఉంటారు. వారిపై గుర్రాల నుంచి భూమిపై ఉండే ప్రతి జంతువు నలిపేస్తుంది. అలా వాళ్ళు చేసిన శిక్షకు అనుగుణంగా కాలం నిర్ణయిస్తారు. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి కొంతకాలం జీవించి ఆ తరువాత అక్రమ సంబంధాలు నెరపడం, ముఖ్యంగా స్నేహితుల భార్యలతో, భర్తలతో, భార్య స్నేహితులతో, భర్త సన్నిహితులతో ఇలా అక్రమ సంబంధాలు నేర్పి శారీరక సుఖం కోరుకునే, అంటే నమ్మించి మోసం చేసేవారి కను గుడ్లు పీకి చిత్రహింసలకు గురి చేసే శిక్ష అంధ త్రాసం. దీని ఇక ప్రకృతి సిద్ధ కార్యకలాపాలు చేసేవారికి, దానితో పాటు రేపులు చేసేవారికి వేసే శిక్ష వజ్రకంఠ కాసలి. దీని ప్రకారం మొనతేలి ఉన్న సూదులు కాలుతున్న చువ్వల మీద పొర్లిస్తారు, వాటి మీదకు విసిరేస్తారు. వాటిని గట్టిగా పట్టుకోవాలని, లేదంటే వాళ్ళు మొనదేలి ఉన్నట్టు వాటిని శరీరంతో పొడిచి నేలపై రుద్ది రుద్ది హింసకు గురి చేస్తారు. రేపులు చేసే వారికి పైన దేవుడు వేసే శిక్ష. ఈ శిక్షకు కాలపరిధి లేదు. అలా నరకంలో ఆత్మ నశించే వరకు కొన్నేళ్ల పాటు ఈ శిక్ష కొనసాగుతుంది. ధనికులు పేదలకు సాయం చేయకుండా వారితో పని చేయించుకుని సరైన సమయంలో ఆదుకోకుండా చేసే వారికి యమభటులు ఇనుప బల్లాలతో గుచ్చి తలకిందులుగా వేలాడదీసి వారి పాపకాలాన్ని అనుసరించి నేలకేసి బాదుతూనే ఉంటారు.
డబ్బుండగానే కాదు, పేదలకు కూడా సాయం చేయాలి. గత జన్మలో ఎంతో కొంత మంచి పని చేస్తే వచ్చిన సొమ్ముతో పేదలను ఇబ్బంది పాలు చేస్తే వేసే శీలాశిక్ష ఇది. పరులను పీడించడం, మనుషులను జంతువులా చూస్తూ హింసించే వారిని మనుషులు ఇబ్బంది పడుతున్నా కూడా పట్టించుకొని పాలకులను వేడివేడి మంట మీద కూర్చోబెట్టి సలసలా మసులుతున్న లావాలాంటి ద్రవం నోట్లో పోస్తూ బతికి ఉండగానే రాక్షసుల్లా తినేస్తారు. ఇది కూడా మోసం చేసే నాయకులకే వర్తిస్తుంది. వాళ్లకు ఈ ఒక్క శిక్షే కాదు, గరుడ పురాణంలోని ప్రతి శిక్ష పడుతుందనడానికి ఇందులోని వర్ణనలే సాక్ష్యం. సరమే ఆసనం కూడా నీచులైన నాయకులకు, రౌడీలకు, పాపాత్ములకు విధించే శిక్ష. తినే ఆహారంలో విషం కలపడం, తమ అవసరాల కోసం కింది వారిని ప్రేరేపించి హింసకు పాల్పడేలా చేయడం, అమాయకులు చనిపోయేలా మత ఘర్షణలకు, కుల కొట్లాటలకు, వర్గ పోరాటాలకు కారణమయ్యే వారిని పిచ్చి కుక్కలతో కరిపించి చంపుతారు. ప్రాణంతో ఉండగానే వారిని నిప్పు పెట్టిన గిన్నెలోకి తోసి వేయించుతారు. ఇలా శిక్ష కొన్నేళ్ల పాటు ఉంటుంది. పుట్టుక సమయం నుంచి యవ్వనం తర్వాత ఎన్ని రోజులు బతికితే మళ్ళీ అన్ని దినాలు నరకంలో ఈ నీచులు శిక్ష మాత్రం అనుభవించక తప్పదు. కామాంధులకు విధించే శిక్ష లాలాభక్షం. సొంత భార్యతో కూడా నీచంగా శృంగారం చేయడమే కాదు, వారి వీర్యం తాగమని బలవంతం పెట్టడమే కాదు, ప్రకృతి విరుద్ధ కార్యం చేయించే భర్తలకు వేసే శిక్ష లీలాభక్షం. దీని ప్రకారం నోట్లో విషంతో పాటు రాక్షసుల వీర్యాన్ని నోట్లో పోసి వీర్య సముద్రంలోకి విసిరేస్తారు. అక్కడికి వెళ్తే మరో జన్మ లేకుండా జీవితాంతం నరకం అనుభవిస్తూనే చస్తాడు. జీవులను హింసించడం, వాటికి తిండి పెట్టకపోవడం లేదా అవి తింటుంటే వాటిని కొట్టడం లాంటివి చేస్తే వేసే శిక్ష ప్రాణరోధం. అంటే ప్రాణాలతో ఉండగానే యమకింకురులు ఒక్కో భాగాన్ని పదునైన కత్తితో నరుకుతూ ఉంటారు. చివరకు అన్ని భాగాలు తెగి జీవోత్సవంలా బతికి కృషించి తన సమయం వచ్చే వరకు ఆ నరకాన్ని అనుభవించాల్సి ఉంటుంది. అంతేకాదు, అడవిలో తమ బతుకు తాము బతుకుతున్న జీవులను వెంటాడి చంపి తినేవారికి వటోరథం శిక్ష ఉంటుంది. ఇందులో చేతులను కాళ్లను కట్టేసి వేడిగా ఉన్న గిన్నెలో వేసి కుక్కి వేపుతారు. ఇలా వారికి ఎన్ని రోజులు శిక్ష ఉంటే అన్ని రోజులు ఆ గిన్నెలో ఉండాల్సిందే. ఆకలి అని వచ్చిన వ్యక్తికి తిండి పెట్టకుండా దరిద్రుడా మా కోసం బతుకుతున్నావా అని చీదరించుకునే వారికి వేసే శిక్ష. అంటే పేదవాడిని చీదరించుకునే ప్రతి ఒక్కరికి వేసే శిక్ష పర్యావర్తనకం. ఇందులో గద్దలు, బోదలు, పెద్ద పెద్ద పక్షులు పొడిచి పొడిచి హింసిస్తాయన్నమాట. ప్రాణాలతో ఉండగానే కనుగుడ్లను పొడుచుకొని తింటాయి. ఇలాంటి ఘోరమైన శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. అందుకే సాయం అడిగిన వారికి చేతనైనంత చేయడమే మంచిది. ఇక కుంభీ పాకం. ఇది అపరిచితుడు సినిమాలో హీరో చెప్పే శిక్ష. కానీ వాస్తవానికి ఈ శిక్ష మనుషులను వేధించే వారికి కాదు, సొంత ఆనందం కోసం జంతువులను హింసించే వారికి. అంటే జంతువుల మధ్య పోటీ పెట్టడాలు, జీవులను కాల్చుకుని కోసుకొని తినేవారిని సలసలా మసిలే వేడివేడి నూనెలో వేసి వేయిస్తారు. జంతు బలులు ఇచ్చేవారికి కూడా శిక్ష ఉంది. వాస్తవానికి దేవుడి పేరుతో ఇచ్చి జంతువులను చంపేవారికి వేసే నరకదండన రక్షో భక్షకం. దీని ప్రకారం మనుషులను కట్టేసి జంతువులతో కొరికిపిస్తారు. పాములతో కాటేయించి కుక్కను కొట్టినట్లు కొడతారు. ఇలా తమ పాపానికి తగ్గ శిక్ష అనుభవించక తప్పదు. ఇక హత్యలు చేసేవాళ్ళు, చేయించేవాళ్ళు, చేయడానికి ప్రేరేపించేవారే కాదు, ఆత్మహత్యలను ఎంకరేజ్ చేసేవారికి వేసే భయానక శిక్ష శూలాప్రోతం. ఇందులో శూలానికి కుచ్చుకునేలా పైనుంచి విసిరేసి ఆకలి దాహం వేసి మలమల మసలడమే కాదు, కన్ను మూయకుండా అంటే నిద్ర లేకుండా హింసిస్తారు. వైతరిణి శిక్ష విచిత్రమైనది. బలవంతులు, అధికారం ఉన్నవాళ్ళు ఇతరులను బూతులు తిట్టడం, హింసించడం, వారి గౌరవాన్ని తగ్గించేలా హీనంగా చూసేవారికి వేసే శిక్ష ఇది. అత్యంత కంపు వాసన ఉన్న బావిలోకి తోసేస్తారు. భయంకరమైన ఆ చెడు వాసనతో మరో నరకం కనిపించేలా యమభటులు మల పదార్థాలున్న బావిలో వేసే శిక్షను అమలు చేస్తారు. గరుడ పురాణంలో ఆసక్తికరమైన క్రిమి భోజనం. అతిథులను ఇంటికి పిలిచి అవమానించడమే కాదు, వారికి సరైన ప్రాధాన్యం ఇవ్వకపోవడం కూడా తప్పే. అంతేకాదు, కొంతమంది తమ స్వార్థం కోసం పిలిచి వారికి సపర్యలు చేసి అక్రమమైన పనులు చేయించుకుంటారు. అంటే లోబరుచుకుని తప్పుడు పనుల ద్వారా వారితో పని చేయించుకునే వారికి ఈ శిక్ష. ఇందులో మనుషులను క్రిమి కీటకాలకు వదిలేస్తారు. అవి మెల్లిగా కొరుకుతూ తమకు కావాల్సినంత తినేసి వదిలేస్తాయి. మళ్ళీ తమకు కావాల్సినప్పుడు వచ్చి పురుగులు శరీరాన్ని తినేస్తూ నరకం చూపిస్తాయి. ఇలా ఎన్ని పాపాలు చేస్తే అన్ని ఏళ్ళు ఈ శిక్ష అనుభవించక తప్పదు. మంచి వాళ్లను లేదంటే జీవితంలో ఎదుగుతున్న వాళ్లను ఎంకరేజ్ చేయకుండా వారిని నిరుత్సాహపరుస్తూ ఉంటారు కొంతమంది. తమకంటే ఎక్కువ ఎదుగుతారనే భయంతో కింది వారిని హింసిస్తూ ఉంటారు. అంటే బాసులు తమ కింది వారిని హింసిస్తూ పైశాచిక ఆనందం పొందడమే కాదు, వారి పనిని తమ పనిగా చెప్పుకుని తాము ఎదుగుతూ కింది వారిని ఇంకా తొక్కివేస్తూ వారిని హింసించి ఆనందపడే వారికి వేసే అతి భయంకరమైన శిక్ష అంధాకూపం.
పేరులోనే శిక్ష ఉంది. మహాలోకం లాంటి బావిలో పాములు, పురుగులు, పులులు, చీమలు ఇలా ప్రతి ఒక్క జీవి పీక్కు తింటూ ఉంటుంది. వారిని అందులోకి విసిరేసి చావకుండా బతకకుండా జంతువులు నరకం చూపిస్తూ ఉంటాయి. మరికొన్ని పురుగులు తింటుంటే ఇలా మరో జన్మ లేకుండా నీచాతి నీచంగా పురుగులా కూడా పనికి రాకుండా వేసే శిక్ష ఈ అంధాకూపం. ఇలా మనిషి ఒక్కసారి భూమిపై పుట్టిన తర్వాత తన జీవితం తాను బతుకుతూ నలుగురికి సాయం చేస్తూ చేత కాకుండా కాదని చెప్పి మరొకరిని ఇబ్బంది పెట్టకుండా సంతోషంగా జీవిస్తే స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. లేదంటే ప్రతిరోజు ఏదో ఒక పాపం చేస్తూ ఈ శిక్షల్లో కనీసం సగం అనుభవించాల్సి ఉంటుంది. దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఈ శిక్షలను కూడా నమ్మాల్సిందే.